హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పీఎఫ్ వేతన పరిమితి పెంపుపై కేంద్రానికి సుప్రీంకోర్టు సంచలన ఆదేశాలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగుల భవిష్య నిధి పథకం ఈపీఎఫ్ఓ పథకం లబ్ధిదారుల అర్హతకు సంబంధించిన గరిష్ట వేతన పరిమితిని పెంచడంపై నాలుగు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాల్సిందిగా కేంద్రానికి సుప్రీంకోర్టు సూచించింది. నెలవారీ వేతనం పదిహేను వేలకు మించిన వారికి పీఎఫ్ పథకం వర్తించదన్నది తెలిసిందే. దీన్ని గత పదకొండేళ్లుగా సవరించకపోవటాన్ని ప్రశ్నిస్తూ నవీన్ ప్రకాష్ నోటియాల్ అనే సామాజిక కార్యకర్త సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇక నెలవారీ వేతనం పదిహేను వేలకు మించితే పీఎఫ్ ప్రయోజనాలు దక్కకపోవటం దారుణమని ఆయన ఆరోపించారు. కేంద్రంతో పాటు పలు రాష్ట్ర ప్రభుత్వాలు నిర్దేశించిన కనీస నెలవారీ వేతన మొత్తమే పదిహేను వేలకు మించి ఉందని గుర్తు చేశారు. ఇక ఈ నేపథ్యంలో పదిహేను వేల పరిమితి వల్ల పీఎఫ్ పథకం తాలూకు సామాజిక సంక్షేమ ఫలాలు చాలామందికి అర్హులైన చిరుద్యోగులకు అందకుండా పోతున్నాయని కోర్టు దృష్టికి తెచ్చారు. దాంతో పీఎఫ్ వేతన పరిమితి పెంపుపై నాలుగు నెలల్లో కేంద్రం నిర్ణయం తీసుకోవాలంటూ న్యాయమూర్తులు జస్టిస్ జేకే మహేశ్వరి అలాగనే జస్టిస్ ఏఎస్ చందూర్కర్ ధర్మాసనం సోమవారం తీర్పు వెలువరించింది. తమ తీర్పు కాపీని జతపరుస్తూ రెండు వారాల్లోగా కేంద్రానికి వినతి పత్రం ఇవ్వాల్సిందిగా పిటిషనర్కు సూచించింది.